My dear friends, నా ఒక్కగానొక్క కూతురు ఐశ్వర్యకి నాకు మిత్రుడు ఆప్తుడు అయిన విక్రమ్ ఇండస్ట్రీస్ అధినేత జయరాజ్ ఏకైక కుమారుడు చిరంజీవి విక్రమ్తో నిశ్చితార్థం జరుపుతున్నాం.
అదేంటి అక్కడ ఉంగరం తొడగకుండా ఇటొచ్చేస్తున్నారు?
అదే మరి పెద్దోడిని కదా, నా కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకోవడానికి వస్తున్నా.
ఆహా, మంచి మనసు.
నన్ను పెళ్లి చేసుకుంటావా? ఓ ఆడపిల్లగా నా జీవితంలో అతి ముఖ్యమైన నిర్ణయం తీసుకునే క్షణం ఇది. అందుకే మనసు విప్పి నోరు తెరిచి అడుగుతున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఐషు, ఏమిటిది? నీకు మతిపోయిందా? స్పృహలోనే ఉన్నావా?
స్పృహలో ఉన్నాను కాబట్టే ఈ నిర్ణయానికి సిద్ధపడ్డాను.
Don't talk nonsense. ఒకసారి వెళ్ళారా? ఐషు, అతను నిన్ను మాయలో పడేశాడు. ఏమిటి తొందరపాటు నిర్ణయం? పేదవాడిని జాలేస్తే వేలివచ్చు, లక్షలివ్వచ్చు, కానీ ఇది.
డాడీ, ఆడపిల్ల పెళ్ళప్పుడు మగవాడి చెయ్యేందుకు పట్టుకుంటుందో తెలుసా? ఆ చెయ్యి జీవితాంతం తనని కాపాడుతుందని, తనకు తోడుగా ఉంటుందని. నిన్న నేను ఓడిపోతున్నప్పుడు విక్కీ నన్ను వేళాకోళం చేశాడే గాని ఎంకరేజ్ చేసి ఇన్స్పైర్ చేయాలనుకోలేదు. రాజు నా చేయి పట్టుకుని నన్ను గెలిపించడానికి ప్రయత్నించాడు. నాతో పెళ్లికి ముందు మరో ఆడదాంతో అడ్డదారి తొక్కడానికి సిద్ధపడ్డాడు విక్కీ. అది తప్పు, పెళ్ళనే బంధం పవిత్రమైందని నచ్చ చెప్పడానికి చూశాడు రాజు.
అవకాశం దొరికింది కదా అని ఏదో నాలుగు నీతి కబుర్లు చెప్పాడు. అదేదో పెద్ద గొప్ప క్యారెక్టర్ అనుకుంటే ఎలా?
పెళ్లికి ముందు పరాయి ఆడపిల్లల్ని ముద్దులు పెట్టే నీ నీచత్వం నీ క్యారెక్టర్ కంటే 1000 రెట్లు గొప్పవాడతను. ఇప్పుడు చెప్పు నాన్న, బ్రతుకంతా భద్రంగా నీ బిడ్డని చూసుకోగలిగిన మనిషి ఇద్దరులో ఎవరో నువ్వే చెప్పు.
కానీ అతనికేముందని?
చాలా మంది దగ్గర లేని మనసుంది నాన్న. డబ్బు మన దగ్గర ఉంది, చదువు నా దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేని మంచి మనసు తన దగ్గరుంది. ఇదంతా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా?
అబ్బిగా మన పెట్టి జాతకం అని చెప్పాడు కదా, ఆకాశం నుంచి నీ కోసం నచ్చిందే వస్తుందని. ఇదైతే ఖాతాను కొప్పేసుకో.
రాజు చెప్పు.
మా అమ్మ అయ్యా ఊ అంటే నేను ఊవే.
My dear friends, అనుకోకుండా అర్జెంటుగా జరిగిపోవటం వల్ల మా బేబీ పెళ్లికి ఎవరిని పిలవలేకపోయాను. అందుకనే హనీమూన్ నుంచి తిరిగొచ్చిన మా అల్లుణ్ణి మీ అందరికీ పరిచయం చేయాలని ఈ పార్టీ అరేంజ్ చేశాను.
Where is your son in law?
Is coming.
ముందు మీ అల్లుడి గారిని చూపించండి.
వస్తాడు.
కేపీఆర్ గారు అల్లుడంటే మాటలు కాదు కదా.
Where the hero of the party?
He's getting ready.
నీ వేషాలు నాకు తెలుసు, వెళ్ళి ఇక్కడి నుంచి.
మంచి ఛాన్స్ పోగొట్టుకుంటున్నావు. చెప్పండి.
కేపీఆర్ గారు అల్లుడా? Very nice.
Excuse me sir. Sir, he's my son in law Raju, Justice Chidambaram garu.
నమస్కారం అండి.
మిస్టర్ భరద్వాజ్.
నమస్తే.
And mister Dinesh.
Hello.
Hello sir. అయ్యా అయ్యా కుర్రో కుర్రు. అమ్మా కుర్రో కుర్రు. అమ్మా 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 అమ్మా, ఎలా ఉంది కోటది?
అయ్యా మహారాజులా
నువ్వు లేకపోవడంతో ఈ నెమలి తల్లి గింజలు తినడం మానేసి సిక్కుపోనాదిరా. దేవత లావకూడదని ఇక్కడ తెచ్చేసినాను, నీ కాడే ఎట్టుకో.
అంకుల్
గింజలు ఇవ్వే. ఈ అంకుల్ దొరా.
మా మమ్మీ డాడీ వచ్చారు.
బాబు, మన వాళ్ళందరూ బోళ్ళు దూరం నుంచి వచ్చారు.
అలాగే.
ఇది మా వాడికి బిడ్డ లాంటిది. మా దేవత నెమలి తల్లి మీ కాడు ఉంచడానికి తెచ్చాం. మెరుపొస్తే ఆడుద్ది, ఉరుమొస్తే పురి ఇప్పుద్ది.
అంటే ఇది మాదేనా?
మరే మా బిడ్డే మీ వాడైనప్పుడు ఇది మాత్రం తమది కాదేంటి? తమరిదే దొరా, తమరిదే.
ఇట్రా, దీన్ని తీసుకువెళ్ళి.
తల్లి.
ఆయా ఆ సారీ రెడీ చేసి పెట్టాయి.
మంత్రి ఆంజనేయులు గారు.
నమస్కారం అండి.
ఇతను మా సన్నిలా.
చంపేశారండి బాబు, ఇంత స్టైల్ గా చంపేస్తున్నాడు ఎవరా అనుకున్నాను. అల్లుడు గారా? Very good. ఏం చేస్తుంటారు రాజు?
అడవికొచ్చే టూరిస్టులకి గైడ్గా ఉంటారండి. అలాగే మా గూడెం వాళ్ళు తయారు చేసే చేతి సరుకుల్ని పట్టణం తీసుకొచ్చి అమ్ముతుంటాను.
చంపేశారండి బాబు. ట్రైబలా? What mister KPR, కోటీశ్వరులై ఉండి అల్లుడిని అమెరికా నుంచి తీసుకొస్తారనుకున్నాను, అడవి నుంచి తీసుకొచ్చారా? చంపేశారండి బాబు.
రాజు చూడు, నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా, డిన్నర్కి టైం అవుతుంది.
ఏ ఇంకా రెడీ కాలేదా?
చీర కట్టుకుని వస్తా, జస్ట్ 5 minutes.
ఏంటి చీర కట్టుకోవడానికి 5 నిమిషాలా?
ఇదే నీ ప్యాంట్ షర్ట్ కాదు టక్కుని వేసుకోవడానికి.
నేనైతే నా ఒక్క నిమిషంలో ఠక్ పని కడతాను తెలుసా?
సరే చూద్దాం.
చూద్దామా? సరే దూరంగా వెళ్ళి చెప్తాను. కాసుకో. శభాష్.
ఓ టక్కుని కట్టేసావే.
టక్కును విప్పగలను కూడా. అమ్మాయి ఊరి నుంచి వచ్చారు, వెళ్దాం పదా.
అలాగా జడేసుకుని వచ్చేస్తాను.
సరే కానీ
రండి సార్, రండి. ఇదే మీ favourite dish.
Oh my God, నెమలి చంపేశారండి బాబు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
Come on, I serve for you.
ఎవడీడు?
ఇది మన నెమలి తల్లిలా ఉండాదిరా. అయ్యో అయ్యో అయ్యో.
అవునే మన నెమలి తల్లి, తల్లి నెమలి తల్లి
అసలు ఏంటి నీ గొడవ? నీకేమైనా పిచ్చెక్కిందా? సెక్యూరిటీ ముందు వీడిని బయటికి దోసేయండి. కమాన్ బయటికి. సెక్యూరిటీ మెడ పట్టి వెళ్ళని బయటికి లాగాయి.
అయ్యో అయ్యో అయ్యో, బిడ్డలా పెంచుకోమని ఇచ్చిన పచ్చిని చంపింది కాక అది తప్పినందుకు ఆరిని కొడతారంట్రా. ఒరేయ్, మీ చేతులు పడిపోడు.
ఏంటి పెద్దవాళ్ళ పార్టీకి వచ్చి అల్లరి చేస్తావా? నడు బయటికి, నడు.
అమ్మా ఏంటి
వాళ్ళంతా కలిసి మమ్మల్ని.
రాజు, అసలేం జరిగిందంటే?
ఏం జరిగినా సరే ఒక ఆడదాని మీద చేసుకుని నేను క్షమించేది లేదు. అసలు నీలాంటి వాడిని మామయ్య ఎవరైనా సరే మా అమ్మ మీద
మీ మామగారు
రాజు, రాజు, రాజు వదులు.
చేసుకున్నవాడు ఎవరైనా సరే ఏమిటి లేదు, నరికి పోగులు పెట్టాలి.
ఏమిటిది?
అసలు వదలడం కాదు, ఏం చేసిన పనికి నరికి పోగులు పెట్టాలి.
వదులు రాజు. Stop it! మతిపోయిందా? మనిషివా పశువా?
ఈయన
అడవి జంతువులా బిహేవ్ చేస్తున్నావు.
నేను అడవి జంతువునా?
అమ్మా అమ్మా.
రాజు, ఏం చేస్తున్నావు?
మా వాళ్ళని తీసుకుని మా గూడానికి వెళ్ళిపోతున్నాను.
జరిగిన చిన్న తప్పుకి నువ్వు వెళ్ళిపోయి పెద్ద తప్పు చేస్తున్నావు.
నీ మాట విని ఇక్కడ ఉండిపోయి అంతకంటే పెద్ద తప్పు చేశాను.
అర్థం లేకుండా మాట్లాడుకో.
అడవి జంతువు అనే మాటను బాగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నాను.
రాజు,
నోరు లేని జీవాన్ని చంపింది కాక ఏంట్రా మీరు చేసే న్యూసెన్స్?
రాజు ప్లీజ్, నీ నిర్ణయం ఇదేనా?
ఈ అడవి జంతువుతో కలిసి నువ్వు బతకాలనుకుంటే ఆ అడవికేరా, అక్కడ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
రాజు ఆగు, నేను చెప్పేది విను. రాజు.
అమ్మగారు, అమ్మా. ఏంటో చక్కగా మోరు బొమ్మలాంటి పిల్లని కట్టుకున్నాడు, బిడ్డ పాపలతో సల్లగుంటాడు అని సంబరపడ్డాను. గొడవలొచ్చి ఇట్టా అయిపోద్దని అనుకోలేదు. ఎట్టా రాసి పెట్టిందో ఏంటో.